అందంగా ఉండాలా మానాలా? మామూలుగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఫిజికల్గా మనం కనిపించే దాన్ని బట్టి ఎదుటి వ్యక్తి మన మీద ఒక ఒపీనియన్ ఏర్పరచుకుంటారు. బై బర్త్ మనం ఎలా ఉన్నామో ఒకసారి పక్కన పెడితే, ఆ బై బర్త్ వచ్చిన దాన్ని ఎలా మనం షైన్ చేసుకున్నాం అన్నది మాత్రం మన చేతిలోనే ఉంటుంది. కాస్త జుట్టును అందంగా దువ్వుకోవడం, గెడ్డం కనుక నీ సూట్ కాకపోతే తీసేయడం, సూట్ ఉంటే కనుక వేసుకోవడం, ఉంచుకోవడం, పెంచుకోవడం. వైట్ హెయిర్ కనుక నీకు బాగుండకపోతే వైట్ హెయిర్కి బ్లాక్ వేయడం, లేకపోతే వైట్ హెయిర్నే ఉంచుకోవడం. కొంచెం మంచి అందమైన డ్రెస్ వేసుకోవడం, కాస్తూ కూస్తూ ఆరోగ్యకరమైన ఫిజికల్ బాడీని మెయింటైన్ చేయడం. అంటే మరీ సన్నగా ఉంటే కొంచెం లావు అవ్వాలి, మరీ లావుగా ఉంటే కొంచెం సన్నబడాలి, పొట్ట ఎక్కువ వచ్చేస్తుంటే కొంచెం తగ్గించుకోవాలి. అలా కాదు మరీ అస్థిపంజరంలా ఉంటే కాస్త. ఇవన్నీ కావాలా అక్కర్లేదా అన్నదానికి ఎవరి పర్సనల్ చాయిస్ వాళ్ళది. బాడీ షేమింగ్ గురించి ఇక్కడ మనం మాట్లాడటం లేదు, లోకం పోకడ గురించి మనం మాట్లాడట్లేదు. ఉన్నంతలో ఇక్కడ రెండు పదాలు ఉంటాయి, ఒకటి అందం, రెండు ఆరోగ్యం. ఆరోగ్యంతో కూడిన అందాన్ని, అందంతో కూడిన ఆరోగ్యాన్ని సంపాదించుకోవడం గురించి ఇక్కడ మనం మాట్లాడుతున్నాం. కాస్త వాకింగ్ చెయ్యి, జిమ్కి వెళ్ళు, కాస్తో కూస్తో ఏదో వర్కౌట్స్ అంటారు పెద్ద పదాలు, మెడిటేషన్ చెయ్యి, ప్రాణాయామం చెయ్యి, యోగాసనాలు వేయి, సూర్యుడు ఉదయిస్తాడు కదా ఆ టైం చూడు. ఇవన్నీ దాదాపు నేను చేస్తున్నా, నేను చేసే మాట్లాడుతున్నాను. మరీ జిమ్కి వెళ్ళడం లాంటివి నాకు కాదు, కానీ ఉన్నంతలో చిన్న వాకింగ్, యోగాసనాలు, లేకపోతే ప్రాణాయామం, brisk walking, whatever you name it. End point ఏంటంటే ఒరిజినల్ మన యొక్క మ్యానుఫ్యాక్చర్డ్ ప్రోడక్ట్ని గురించి బాధపడమంటలేదు, దాన్ని ఉన్నదాన్ని ఎలా అందంగా మలుచుకోవడం గురించి నేను చెప్తున్నాను. నాకెందుకు అనిపిస్తుంది ఉన్నంతలో అందంగానే ఉండాలి. ఎక్కువసార్లు లిప్స్టిక్ వేయాలా లేదా అనే దాని గురించి నేను చెప్పను, కానీ ఉన్నంతలో మాత్రం మేకప్లు వేయాలా లేదా అని చెప్పను, కానీ ఉన్నంతలో మాత్రం మరీ జిమ్ములకి వెళ్ళిపోయి సిక్స్ ప్యాక్ అని అన్న కానీ ఉన్నంతలో మాత్రం అందంగా, ఫిజికల్లీ అందంగా ఉండి ఆరోగ్యకరంగా ఉండడం నా దృష్టిలో ఎందుకో మంచిది అనిపిస్తుంది. మీరేమంటారో మీ ఇష్టం.